Welcome to our channel Kids World. ఈరోజు కథ సింహపు పిల్లవా లేక గొర్రె పిల్లవా? ఒకప్పుడు ఒక చిన్న సింహం పిల్ల జన్మించగానే తన తల్లి మృతి చెందింది. అది ఆ సమయంలో దగ్గరలో ఉన్న గొర్రెల సమూహంతో కలిసిపోయింది. గొర్రె పిల్లలు దానిని తమ సొంత పిల్లలా పెంచుకున్నాయి. ఆ చిన్న సింహం పిల్ల గొర్రెలతో కలిసి తిరగసాగింది. గొర్రెల మాదిరిగానే భయపడడం, పరుగు తీసే అలవాటు చేసుకుంది. తనను ఒక గొర్రెగానే భావించేది. రోజులు గడిచాయి. ఒకరోజు ఒక పెద్ద సింహం ఆ ప్రాంతానికి వచ్చింది. అది గొర్రెల సమూహం మధ్యలో ఓ సింహం పిల్ల ఉన్నట్టు గమనించింది. పెద్ద సింహం ఆశ్చర్యపోయింది. ఇది సింహమే, కాని గొర్రెల మాదిరిగా ఎలా ప్రవర్తిస్తోంది అని. అది చిన్న సింహం దగ్గరకు వెళ్ళి, నీవు గొర్రె కాదు, నీవు సింహం అని గట్టిగా చెప్పింది. చిన్న సింహం భయపడింది. కాని పెద్ద సింహం దాన్ని పట్టుకుని దగ్గరలోని చెరువు వద్దకు తీసుకెళ్ళింది. నీటిలో దాని ప్రతిబింబాన్ని చూపించింది. చూడు, నీవు నా మాదిరిగానే ఉన్నావు. నీవు గొర్రె కాదు, నీవు సింహం అని చెప్పింది. చిన్న సింహం తొలుత నమ్మలేకపోయింది. కాని ప్రతిబింబం చూస్తూ తన నిజ స్వరూపం గుర్తించసాగింది. కొద్దిసేపటిలో తన అసలు స్వభావాన్ని గుర్తించి గర్వంగా గర్జించింది. దానికి ధైర్యం వచ్చింది. ఇకపై నిజమైన సింహంలా జీవించసాగింది. నీతి: మనము జీవితంలో చాలాసార్లు లోపల బలాన్ని మర్చిపోతాం. మన అసలైన శక్తి తెలుసుకుని ధైర్యంగా ముందుకు సాగితే ఏదైనా సాధించగలం. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం.